Raj Tarun, Raj Tarun,
ఆ క్యూరియాసిటీ అనేది ఉంటుంది కదా.
Sir.
అసలు first of all keeping that aside for a while, me sneak peek ఏది ఉందో ఇప్పుడు మీరు what you have showcased to us, it is fantastic.
Yeah yeah
చాలా బాగుంది, చాలా ఎనర్జెటిక్గా ఉంది.
thank you sir, thank you very much.
Looked very well. ఇందాక నుంచి మీరు చెప్తున్నట్టుగా జవహర్ రెడ్డి విజువల్స్ చాలా బాగున్నాయి.
Yeah
and Ravikumar Chowdary effort అంతా కూడా దానిలో బాగా కనిపించింది. అండ్ రఘుబాబు లాంటి స్టాల్వర్ట్ ఆర్టిస్ట్ దాంట్లో ఉండడం కూడా మీకు మంచి plus point. I wish you all the very best first of all, and I wish you great success on August second.
thank you sir, thank you very much, thanks a lot
The second important thing, ఇందులో ఇప్పుడు ఫస్ట్ లైఫ్లో సినిమాలోనేమో రాముడు క్యారెక్టర్ అనేది భార్య కోసం నిలబడి ఒక స్త్రీ కోసం ఫైట్ చేసిన క్యారెక్టర్. బయటకు వచ్చేసరికి రాముడు కాదు రాక్షసుడు అని చెప్పి లావణ్య ప్రొజెక్ట్ చేసి లావ అక్కడేమో రాముడు, బయటకు వస్తే రాముడు కాదు రాక్షసుడు.
sir.
ఈ ఈ మధ్యలో ఈ మధ్యలో
నాకు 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 ముప్పై రెండు ఏళ్ళు అండి. నేను చెప్తున్నా ఇప్పుడు, నేను గర్వంగా ధైర్యంగా చెప్పుకుంటా, నాకు ముప్పై రెండేళ్ళు.
ఎస్
నా ముప్పై రెండవ ఏళ్ళ వయసులోని నేను కొన్ని వేల మందిని కలిసి ఉంటా, వేల మందితోని నాకు సాన్నిహిత్యం ఉండుంటుంది. మొత్తం సినిమా ఇండస్ట్రీలో కానీ బయట కానీ అందరితో కూడా ఆబ్వియస్లీ వేల మంది నాకు తెలిసి ఉంటారు కదా ఇప్పటికీ ముప్పై రెండు ఏళ్ళ జీవితంలోని.
ఎగ్జాక్ట్లీ
ఎవరైనా ఒకళ్ళు వచ్చి నేను మంచివాడిని కాదు ఇలాంటి వాడిని అని చెప్తే నేనే రెడీగా ముందుకు వస్తాను. ఎవరినైనా అడగండి,
okay, that's okay. But as a person ఇందాక నువ్వు అన్నట్టుగా as a as a person of human emotions, intense actor కూడా కదా నువ్వు.
obviously చాలా ఎఫెక్ట్ అవుతాం కదండి.
బట్ ఈ రెండింటి మధ్య నీ లైఫ్ ఏ విధంగా ఎఫెక్ట్ అయింది? How could you handle all that?
అంటే టు బి ఆనెస్ట్ అండి, I'm glad that I'm నేను ఇవాళ వచ్చినందుకు.
సినిమాలు, రిలీజ్లు,
అదర్వైజ్ నేను ఇంకొక వారం పది రోజులు కూడా ఇలాగే ఇంట్లో కూర్చొని బాధపడుతూ ఉండేవాడిని. I'm glad I came I came meet all you people because మీతో మాట్లాడాను కాబట్టి అయిపోయి. లేదంటే నేను చెప్పా కదా, I'm I'm hyper sensitive person, చిన్నదానికి కూడా చాలా ఎక్కువ ఎఫెక్ట్ అవుతుంది నేను. సో ఆబ్వియస్లీ నాకు చాలా బాధ వేస్తుంది, ఆబ్వియస్లీ చాలా ఎఫెక్ట్ అవుతాయి. అండ్ నేను మాత్రమే కాదు, మా పేరెంట్స్, మా ఫ్యామిలీ అందరూ ఎఫెక్ట్ అవుతారు కదా.
మీ ప్రొడ్యూసర్
అందరికీ నా గురించి తెలుసు, నా గురించి అందరికీ తెలుసు. తెలిసి ఇలా జరుగుతుంది అంటే ఆబ్వియస్లీ వాళ్ళు బాధపడతారు. అండ్ వాళ్ళు బాధపడడం మాత్రమే కాకుండా ఒకే ఒక్క మీడియా ఛానల్ మా ఇంటికి వెళ్ళి తలుపులు బాది, వాళ్ళు హార్ట్ పేషెంట్స్ అండి, బీపీ పేషెంట్స్, విపరీతం డయాబెటీస్ ఉంది వాళ్ళకి, ఇంటికి వెళ్ళి బాది వాళ్ళని ఇబ్బంది పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది వాళ్ళకి?
I'm very sorry.
No, you can't tell that because ఒకటే ఒక మీడియా ఛానల్ అంటే one second right no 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 let us one second let let me talk Raj.
ఏమండి ఏమండి గుమ్మడికే దొంగ ఎవడంటే భుజాలు తనుకున్నాడంట. I'm sorry,
You can't tell that we're media representatives. ఒక ఇండివిజువల్ పర్సన్ కోసం మేము పని చెయ్యం. I wanted to tell this. మేము పని చేసేది ప్రజల కోసం, ఇండివిజువల్ పర్సన్ కోసం కాదు. సో my question is, ఇంతకుముందు నేను మాట్లాడేటప్పుడు I don't want to talk అన్నారు. I don't know why you don't.
I I really don't want talk to you అండి. I'm very sorry.
అంటే why? Let me know. అంటే ఒక మీడియా పర్సన్ ఎక్స్పోజ్ చేస్తే, because I was the first one who brought Lavanya interview. So మీ మీరు నా మీద గ్రజ్ పెట్టుకోవడం it is not nice. Okay.
Raj Tarun గారు, మీ మీద కేసు అయిన తర్వాత, మీ మీద కంప్లైంట్ వచ్చిన రోజు మీరు మాట్లాడారు, ఓకే బాగానే ఉంది.
రాజు గారు,
మీ మీ మీద కేసు అయిన తర్వాత లావణ్య గారు మీ మీద చాలా ఎలిగేషన్ చేశారు.
అవునండి,
పది సంవత్సరాలు కలిసి ఉన్నాము, అబార్షన్ చేయించారు మీరు, డబ్బులు ఇచ్చాను, నేనే హెల్ప్ చేశాను, డెబ్బై ఐదు లక్షల రూపాయలు సహాయం చేశాను, ఇవన్నీ చాలా ఎలిగేషన్ చేసింది. మీరు ఎంటైర్ లావణ్య ఎపిసోడ్లో ఏం చెప్తారు? ఇప్పటివరకు మీడియా ముందుకు రాలేదు. ఎంటైర్ ఎపిసోడ్లో ఏం చెప్తారు ఓవరాల్ చెప్పండి.
నేను ఒకటే చెప్పదలుచుకున్నాను అండి, లీగల్గా ప్రొసీడ్ అవుతున్నాను. నేను లీగల్గా ప్రొసీడ్ అవుతా. నా దగ్గర మొత్తం ప్రూఫ్స్ అన్నీ ఉన్నాయి. మీరే అన్నారు కదా ఎలిగేషన్స్ అని చెప్పి. I don't want to do allegations on anybody. నేను చేయను, నేను లీగల్గానే ప్రొసీడ్ అవుతాను.
Raj Tarun ఈ
అమ్మతో ఉన్నటువంటి ఫొటోస్ కావచ్చు, మీరు కలిసి ఉన్న జీవితంలో మీరు అబార్షన్ చేయించిన రిపోర్ట్స్ కావచ్చు, అన్నీ చూపిస్తుంది కదా.
నేను ఆ రోజు అబార్షన్ చేసిన రిపోర్ట్స్ ఎక్కడున్నాయండి? అబార్షన్ చేసిన రిపోర్ట్స్ ఉంటే ఫస్ట్ వాళ్ళు కేసు పెట్టాలి కదా, కేసే ఫైల్ చేయలేదుగా పోలీసులు. ఉంటే పెడతారు కదా.
Raj Tarun
సారీ, ప్లీజ్ దయచేసి టాపిక్ వదిలేండి, నాకు నిజంగా బాధేస్తుంది, ప్లీజ్. నేను ఆల్రెడీ
ఓకే ఓకే ఓకే
రాజు గారు,
చాలా ధైర్యం తెచ్చుకొని బయటకు వచ్చాను,
Telugu గారు, raj Tarun raj Tarun
raj Tarun గారు,
దయచేసి ఈ టాపిక్ తప్ప
మీ మీ మాటల్లో బాధ అర్థమవుతుంది.
raj Tarun గారు, raj Tarun గారు ఇటు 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 ఒకసారి, raj Tarun గారు ఇటు ఒకసారి.
మీ మాటల్లో మీ మాటల్లో
ఇన్ని రోజులు జరుగుతుంది కదా, ఇన్ని రోజులు ఎందుకు హైడ్ అయ్యారు? లేకపోతే ఎందుకు మీరు హైదరాబాద్ లో ఉన్నారా, లేకపోతే ఎక్కడికి వెళ్ళారు?
హైడ్ అవ్వలేదు. హైదరాబాద్లోనే ఉన్నా, ఎక్కడికి వెళ్ళలేదు, హైదరాబాద్లోనే ఉన్నా. అండ్ ఆబ్వియస్లీ బాధ చేసినోడు బయటికి రావడానికి అదోలా ఉంటుందండి, కష్టం.
అంటే నీకు అంటే మీరు అంటే మీ Celebrity me celebrity me celebrity హోదా డ్యామేజ్ అవుతుందని మీకు అనిపించలేదా?
నేను చెప్పా కదా, I told you.
ఎందుకు సహనంతో వెయిట్ చేశారు?
ఏమంటే ఆ హోదా డ్యామేజ్ అవుతుందన్న భయంతోనే ఇన్నేళ్ళు ఆగానండి.
ఓకే
ఆ హోదా డ్యామేజ్ అవుతుందన్న భయంతోనే ఇన్నేళ్ళు ఆగాను, లేకపోతే ఎప్పుడూ బయటకు వచ్చేవాడిని కదా.
ఓకే.
Raj Tarun Raj Tarun
Raj Tarun ఎక్కడండి?
బాగుంది బ్రో, వినడానికి చాలా బాగుంది. Thank you very much.
అంటే raj Tarun ఇక్కడ ఇక్కడ
Raj Tarun గారు,
రాజు గారు ఇక్కడ కాదు, ఎంతమంది ఉన్నారు స్టేజ్ మీద, నేను ఒక్కడే దొరికి కొంచెం ఎవరిని ఇంకెవరినైనా కూడా అడగచ్చు కదా.
ఇక్కడ కాదు కాదు ఒక్క నిమిషం ఒక్క నిమిషం raj Tarun రాజు గారు raj Tarun ఈ టోటల్ లావణ్య ఎపిసోడ్ చుట్టూ మిమ్మల్ని డ్యామేజ్ చేయడానికి కానీ మిమ్మల్ని హర్ట్ చేయడానికి కానీ వెనక ఎవరన్నా పెద్ద హస్తం ఉందని మీరు అనుకుంటున్నారా?
రాజు గారు Okay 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 yeah yeah నాకు ఏమీ తెలియదండి, నాకు నిజంగా ఏమీ తెలియదండి. పెద్ద హస్తాలండి ఎవరు ఉంటారండి నాకు
ఏమో, అంటే మిమ్మల్ని డ్యామేజ్ చేయాలనే ఉద్దేశంతో ఎవరన్నా రంగంలో దిగారా?
ఎవరు చేస్తారండి అలాగా?
తిప్పారంట లావణ్య. మీరు ఇందాక ఒక మాట అన్నారు, నేను ఎవరిని హర్ట్ చేయను, ఎవరి గురించి అలిగేషన్, కానీ మీకు సంబంధించిన పర్సనల్ వాయిస్ కాల్స్ కానీ అవన్నీ కూడా ఒక వ్యక్తి ద్వారా మీరు రిలీజ్ చేపిస్తున్నారు, ఒక యూట్యూబ్ ఛానల్ కూడా మీరు పంపించారని అలిగేషన్ మీ మీద.
ఏమండి అలా నేను నేను ఒకటి చెప్తా, ఇప్పుడు ఇక్కడ దీనికి మీకు ఒకటి చెప్తాను నేను. ఇప్పుడు అలాగే నా వేరే ఫోన్ కాల్స్, నా వేరే వీడియోస్, నా వేరే వాట్సాప్ చాట్లు ఇవన్నీ బయటకు వచ్చి నేను రిలీజ్ చేసుకున్నాను. అవన్నీ
తనకు సంబంధించి తను రిలీజ్ చేసింది ఓన్లీ మాల్వి మల్హోత్రాకి సంబంధించి రిలీజ్ చేసింది.
తనకు సంబంధించి ఏంటి?
తనకు లావణ్య మీకు సంబంధించి
అదే అండి, ఆవిడ క్లియర్గా చెప్పింది కదా వచ్చి raj tarun ఫోన్ నా దగ్గర ఉంది, యాక్సెస్ నా దగ్గర ఉందని చెప్పి. నేను అలా నేను ఎందుకు చేస్తా అలా అయితే చెయ్యాలంటే నా దగ్గర ఇంకా చాలా ఉన్నాయండి, చాలా ఉన్నాయి నా దగ్గర.
అదే దాని ద్వారా వేరే వేరే వాళ్ళు కూడా
అవన్నీ పోలీసులకి ఇస్తారా మీరు? ఇప్పుడు వరకు?
నేను లీగల్గానే ప్రొసీడ్ అవుతాను, పోలీసులకు మాత్రం, పోలీసులకు కూడా కాదు, కోర్టుకి ఇస్తాను, నా లాయర్కి ఇస్తాను, లాయర్ కోర్టులో సబ్మిట్ చేస్తారు.
కదండి. మీరు సఫర్ అయినట్టు తను కూడా సఫర్ అవుతుందని చెప్తుంది కదా, వాళ్ళకు కూడా ఫ్యామిలీ ఉంది కదండి. ఒక అమ్మాయి ఈ రకంగా వేరే వాళ్ళతో అలిగేషన్స్ చేపించడము మీ వెనకాల
అవునండి, మీరే అంటున్నారు కదా మళ్ళీ అలిగేషన్స్ అని చెప్పి.
తన మీద చేపిస్తున్నారండి పర్సనల్ గా.
నేనేం చేయించాను
అరే మరి ఒక వ్యక్తి వచ్చి అదే పనిగా మీకు సపోర్ట్ గా చేస్తూ వీడియోలు ఆడియోలు అన్ని రిలీజ్ చేస్తున్నారు
ఏమండి? ఆయన నాకు సపోర్ట్గా వచ్చారు అండ్ ఆయన ప్రూఫ్స్తో వచ్చారు.
అంటే ప్రూఫ్స్ ఎవరు ఇచ్చారు? అసలు క్రైమ్ రిపోర్టర్లు మేము మాకే దొరకలేదు ఎఫ్ఐఆర్, ఆయనకి ఎట్లా దొరికింది ఎఫ్ఐఆర్?
రాజ్ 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 రాజ్
నాకేం తెలుసు, నా దగ్గరే లేవు అవి.
ఓకే రాజు గారు, రాజు గారు ఒకటి అంటే ఈ ఇష్యూ టోటల్ ఇష్యూలో మగవాళ్ళు కూడా బాధితులే, కానీ మగవాళ్లే ఎలిగేషన్ చేయబడుతున్నారు.
రాజ్
అంటే మీరు సెలబ్రిటీ కాబట్టి ఈ విషయం బయటకు వచ్చింది, చాలామంది మగవాళ్ళకి ఈ
యా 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 కానీ కానీ అందులో కూడా కరెక్షన్ ఉందండి. అందరి గురించి అనట్లేదు, కొంతమంది కొంతమంది మాత్రమే తప్పుడు కేసులు పెట్టే వాళ్ళు ఉంటారు తప్ప అందరూ అనట్లేదు. ఇప్పుడు మనకి ఈ ఈ ఉన్న సెక్షన్లు ఇవన్నీ కూడా దాన్ని అడ్వాంటేజ్ తీసుకొని తప్పుడు కేసులు పెట్టేవాళ్ళు ఉన్నారు తప్ప అది నిజంగా ఉపయోగపడుతుందని చెప్పి పెట్టారు.
ఓకే
అవి నిజంగా ఆడవాళ్ళకి ఉపయోగపడుతుందనే పెట్టారు.
ఓకే
అండ్ ఆల్సో మనకు కూడా తెలుసు కదా, we know అంటే ఎంత క్రైమ్ రేట్ ఎంత ఉంది, ఏంటని జరుగుతుంది మనందరికీ తెలుసు, ఖచ్చితంగా జరుగుతున్నాయి. సో అది ఖచ్చితంగా తప్పు అని అనట్లే, కానీ దాన్ని అడ్వాంటేజ్ తీసుకునే వాళ్ళు ఉన్నారు.
అంటే ఒకటే, అంటే ఈ ట్రైలర్ చూసినప్పుడు అండి, ఈ షో రీల్ చూసిన తర్వాత మీ మాల్వి మధ్య చాలా మంచి ఇంటెన్స్ ఉంది రిలేషన్ లా కనిపించింది. సో దాన్నే బేస్ చేసుకుని ఎలిగేషన్ చేశారా అనిపిస్తుంది బయట.
మీరు ఆగస్ట్ రెండు థియేటర్కి వెళ్ళి సినిమా చూడండి, సినిమా చూస్తే మీకు అర్థమవుతుంది.
అక్కడ అక్కడ రా
సో
రాజ్ రాజ్ ఎక్కడ ఇప్పుడు?
కాదు కాదు, వన్ మినిట్ నాన్న.
ఆగ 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 ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం. అరే రాజ్, ఏంటి పెళ్లి బట్టలు వచ్చినట్టున్నారు?
ఏమండి, లాస్ట్ మూడు ఫంక్షన్లకి ఇదే డ్రెస్ వేసుకొచ్చాను, అప్పుడు అడగలేదు.
హీరో హీరోయిన్ ఇద్దరు.
ఇప్పుడు ఇప్పుడు సందర్భం ఇది.
కాదు కాదు
లాస్ట్ మూడు ఫంక్షన్లకి ఇవే బట్టలు వేసుకొని వచ్చాను నేను.
అంటే ఇప్పుడు షోరీలు చూసాం కాబట్టి.
Raj Raj Tarun technical point technical point ఇప్పుడు ఈ సినిమాలో నువ్వు లాస్ట్ వరకు కూడా హీరోయిన్ తరఫున నిలబడి ఒక హీరోయిజాన్ని ఎగ్జిబిట్ చేసిన ఒక క్యారెక్టర్ని పెర్ఫామ్ చేసే, నార్మల్గా హీరో అంటే అదే కదా, కరేజియస్గా నిలబడి నువ్వు ఎందుకు why you could not perform that courage in front of the media and became objective of total criticism? Why you have afforded it? ఎందుకు అసలు అది ఎందుకు కోరుకున్న వాళ్ళగా?
ఏమండి, ఆ కరేజ్ అని కాదు, I want to face all you people because నాకు మీరు ఇవాళో నిన్నో కాదు కదా, పదేళ్ల నుంచి పరిచయం నాకు. I want to face all you people, అందుకే ఇవాళ వచ్చేసాను. ఈ నిన్నటిదాకా కూడా నేను అదే బాధలోని అదే బాధపడుతుండే నాకు నేనే చెప్పుకున్నా, ఎన్ని రోజులు బాధపడతాం, ఎన్ని రోజులు బాధపడతాం, ఎన్ని రోజులు భయపడతాం వీళ్ళకి వాళ్ళకి అని చెప్పి.
Okay, let stop that let us stop that let us come to the film.
అందుకే ఇవాళ వచ్చాను నేను.
ఇప్పుడు నార్మల్గా నువ్వు రెండు వేల పదమూడులో హీరో అయిన తర్వాత చేసిన సినిమాల కన్నా కూడా ఎక్కువ స్క్రిప్ట్లు వినుంటావు, వాటిలోంచి ఫిల్టర్ చేసుకుని సినిమాలు చేసావు నువ్వేది చేసినప్పటికీ కూడా.
యా, thank you.
And you have given lot of respect to the script నాకు తెలిసినంత వరకు నీ గురించి. ఈ సినిమాని నువ్వు ఇమీడియట్గా వెంటనే ఒప్పుకోవడానికి what is the reason, what has really excited you?
మూడు కారణాలండి. ఒకటి, నాకు కథ విపరీతంగా నచ్చిందండి.
In what way?
అంటే ఎంటర్టైన్మెంట్ చాలా ఉంది, మంచి మెసేజ్ ఉంది, మంచి ఎమోషన్ ఉంది సినిమాలోని, చాలా బలమైన కథ. కథ చాలా నచ్చింది, ఫస్ట్ రీజన్. సెకండ్ రీజన్ ఏంటంటే, ఎంత మంచి కథ రవికుమార్ చౌదరి గారు డైరెక్ట్ చేస్తున్నారు అంటే ఆయన ఖచ్చితంగా అద్భుతంగా హ్యాండిల్ చేస్తారు అని తెలుసు. ఆయన ముందు చేసిన సినిమాలు కూడా చూసాం మనం, ఆయన ఖచ్చితంగా చాలా బాగా హ్యాండిల్ చేస్తారని తెలుసు.
ఓకే
రెండో కారణం. మూడో కారణం శివకుమార్ గారు. ఈయన చాలా మంచి ప్రొడ్యూసరు. ఈయన గురించి ఇండస్ట్రీలో చాలా మంది దగ్గర చాలా విన్నాను, నేను చాలా మంచి ప్రొడ్యూసర్ అని చాలామంది చెప్పారు నాకు. సో ఈ మూడు కలిసినప్పుడు ఇంక నాకు ఇంకేం ఇంకేమై ఉంటుంది.
okay
so ఇమీడియట్గా వెంటనే యా
రాజ్ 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 ఈ సినిమాకి ట్రయాంగిల్ ఇప్పుడు మీకు ఏదైతే వినిపిస్తుందో కాంట్రవర్సీ, ఆ కాంట్రవర్సీ మీద ఉన్న ఇంట్రెస్ట్ tiragabadara saami మీద ఉంటుందా ఆడియన్స్కి?
ప్లీజ్.
ఏమో అండి, కనీసం ఇప్పుడైనా ఎంతమంది వచ్చారు, సంతోషం.
నాకు తెలిసి త్రిబుల్ ఆర్ ప్రెస్ మీట్ కూడా ఇన్ని కెమెరాలు రాలేదు.
అదే కదా.
శివ శివకుమార్ గారు, మల్కాపురం శివకుమార్ గారు.
శివకుమార్ గారు, శివకుమార్ శివకుమార్ గారు మీకు మీకు మీకు
అయితే ఇప్పుడు నేను ఒకటి అడుగుదాం అనుకుంటున్నానండి.
Thank you so much.
సోషల్ మీడియాలో పాజిటివ్గా వెళ్తుంది, నెగిటివ్గా వెళ్తుంది మీ గురించి. సో ఇది this is the time for you to defend about you అంటే ఏం చెప్తారు?
అవునండి,
అంటే లాయర్లు కోర్టులు తర్వాత చెప్తాయి, కానీ మీరు ఇప్పుడు మీడియా ముందు ఉన్నారు కాబట్టి మిమ్మల్ని మీరు డిఫెండ్ చేసుకోవాలి చేసుకోవాలి అని అనుకుంటే ఏం చెప్తారు?
నేను ఏమీ చెప్పనండి.
అట్- కోర్టులు లాయర్లు తర్వాత చెప్తారండి. మీరు ఒక మాటలో ఇప్పుడు చెప్పాలి అని అనుకుంటే ఏం చెప్తారు?
నేను ఏమీ చెప్పను.
ఒకటంటే సినిమా కంటెంట్ బేస్ చేసుకుని మీరు తీశారు, బట్ కాంట్రవర్సీ రావటం అనేది గుడ్ ఆర్ బ్యాడ్? ఇక్కడే పర్లేదు చెప్పండి.
కా సారీ,
గుడ్ ఆర్ బ్యాడ్ అంటే ఈ కాంట్రవర్సీ రావటాన్ని మీరు సినిమాకి ఉపయోగమా లేకపోతే ఏంటి, దీన్ని ఎలా చూస్తారు?
కాంట్రవర్సీ రావడం అనేది ఎప్పుడైనా బ్యాడే అండి ఎవరికైనా సరే.
మాలవిక గారు, మాలవిక, how was?
కానీ Okay, one ఒక్క సెకండ్ అయిపోయింది. ఎవరికైనా ఎప్పుడైనా సరే అది బాధాకరమే, వచ్చింది ఏం చేస్తాం, we have to fight it.